నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం మంచి రుచికరమైన అరటికాయ వేపుడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ అరటికాయ వేపుడు ముఖ్యంగా మనకు ఆకుకూర పప్పు, టమాటో పప్పు, వంకాయ పప్పు, తర్వాత పప్పు చారు, రసం, పచ్చడి అలా చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. కాబట్టి ఈ అరటికాయ వేపుడిని మనం టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇక్కడ నేను ఒక 2 అరటికాయల్ని చూడండి. ఈ అరటికాయ వేపుడు ఎప్పుడు చేసినా కూడా మనం ఈ పైన ఈ స్కిన్ అనేది లైట్గా తీయాలండి. దీనివల్లే మనకు ఈ అరటికాయ వేపుడు అనేది అంత టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ సైజులో ఇక్కడ నేను ఒక 2 అరటికాయలు తీసుకున్నాను. ఈ సైజులో ముక్కలు కట్ చేసి పెట్టేశాను. ఈ విధంగా ఒక చిన్న టీ గ్లాసు నీళ్లు వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా రాళ్ళుప్పు, అంటే మనం ఈ అరటికాయలకు మాత్రం రాళ్ళుప్పును వేసుకోవాలి. మళ్ళీ మనం పొడి వేస్తాం కాబట్టి అప్పుడు చప్పగా ఉంటుంది. సో మళ్ళీ కొద్దిగా సాల్ట్ అనేది వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి వేసుకోవాలి. ఈ అరటికాయని మనం ఇలా ఉడికించేటప్పుడు కొద్దిగా పసుపును వేసుకొని ఉడికించి చేసామంటే మనం వేపుడు చేసిన తర్వాత మంచి ఫ్లేవర్తో చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించేసేసుకొని ఈ విధంగా ఒక్కసారి కలుపుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 4 నిమిషాలు ఉడికించుకోవాలి. మరి ఎక్కువ మెత్తగా ఉడికించకూడదు. ఓకే అండి, చూద్దాము. మనకు అరటికాయలు ఉడికిపోయి ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ నీళ్లు వంచనండి నేను, అందుకే మనం కొద్దిగా నీళ్లు వేసుకోవాలి, అవి వంపకుండా. చూడండి, మనకు అరటికాయ అనేది ఫుల్గా మెత్తగా ఉడికిపోకూడదు, ఒక ముప్పావు వంతు ఉడకాలి. మిగిలింది మనం పోపులో ఫ్రై చేస్తాం కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది. మరి మెత్తగా ఉన్నా కూడా పిసురు పిసురుగా అంత టేస్ట్ అని అనిపించదు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇక్కడ నేను పల్లి నూనె వేస్తున్నానండి. 1 టేబుల్ స్పూన్ పల్లి నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కింది. అర టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు. ఈ పప్పులు అనేటివి కొద్దిగా ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. అలాగే ఒక అర టీ స్పూన్ జీలకర్ర, ఒక 3 ఎండుమిరపకాయని తుంచి వేసుకోవాలి. ఈ అరటికాయ వేపుని కూడా మనం చాలా డిఫరెంట్ స్టైల్లో చేయించండి, అంటే అందులో వేసే పొడిని మార్చుకుంటూ. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కరివేపాకు. ఉల్లిపాయ ముక్కలు లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక 10 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకుండా కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. ఈ వెల్లుల్లి అనేది కొద్దిగా ఎక్కువగా వేసుకోవాలి. ఇలా ఒకసారి కలిపేసుకుందాము. ఇలా ఉల్లిపాయ ముక్కలతో పాటు ఆ వెల్లుల్లి కొద్దిగా ఫ్రై చేసుకొని ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న ఈ అరటికాయ ముక్కల్ని వేసేసుకోవాలి.
అరటికాయ ముక్కలు మరీ చిన్నవి కాకుండా ఈ విధంగా కట్ చేసుకున్నామంటే మనకు అవి కట్ అయిపోకుండా నీట్గా వచ్చేస్తాయి. కొద్దిగా నీళ్ళున్నా కూడా వాటితో పాటు వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇదంతా కూడా మనం మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో ఒకసారి కలుపుకోవాలి. మరీ ఎక్కువ ఆయిల్ వేసామంటే మనము ఆయిల్ ఆయిల్గా బాగుండదండి వేపుడు. కొంచెం ఆయిల్తోనే మనం టేస్టీగా ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ అరటికాయ ముక్కలు వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాలు మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ కూడా మనమేమి ఈ విధంగా ఉడికించి చేసినప్పుడు ఎక్కువ రోస్ట్ కూడా చేస్తే అంత బాగుండదు. ఉడికించకుండా కూడా మనం డైరెక్ట్గా కూడా చేయించండి అరటికాయ వేపుడు. ఈ విధంగా పసుపుతో ఉడికించి చేసామంటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఇంకొద్దిగా పసుపు పొడి వేసుకుందాము. ఈ అరటికాయకి పసుపు అనేది మంచి ఫ్లేవర్ అండి. అలాగే కారం పొడి వేసుకుందాము. కారం పొడి 1 టీ స్పూన్ వేసుకుందాం. ఆల్రెడీ మనం ఎండుమిరపకాయలు వేసాము. కారము అనేది కారం, ఆయిల్ అదంతా కూడా మీ చాయిస్ అండి. ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి, ఎక్కువ వద్దు, పావు టీ స్పూన్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి ఇలా కలుపుకుందాము. అసలు ఏం పొళ్ళు లేకపోయినా కూడా కొంచెం వెల్లుల్లి కారం పొడితో కూడా మనం సింపుల్గా కూడా టేస్టీగా వేపుళ్ళు అనేది చేసుకోవచ్చు. ఈ కారం పొడి, ధనియాల పొడి అవన్నీ వేసిన తర్వాత ఒక్క నిమిషం మనం ఫ్రై చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో చివరగా ఈరోజు ఇందులో ఈ పొడి అండి మెయిన్. ఇది పల్లి నువ్వుల పొడి. తెల్ల నువ్వులు పల్లీలు రెండు సపరేట్ సపరేట్గా వేయించుకొని రెండు కలిపి మిక్సీ చేసుకున్నదండి. కొంచెం ఇలా బరక బరకగా ఉండాలి. అది చివరగా 1 టీ స్పూన్ వేస్తే సరిపోతుంది. నువ్వులు కూడా మనకు చాలా హెల్దీ. అలాగే పల్లీలతో పాటు మనం నువ్వులు కూడా వేస్ట్ చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది వేపుడు అనేది. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసుకుందాము. తర్వాత కొద్దిగా సాల్ట్, పల్లీ నువ్వుల పొడిలో సాల్ట్ వేయలేదు, మనం ఉడికించేటప్పుడు కొద్దిగానే వేసుకున్నాం. ఈ పొడి వేసిన తర్వాత మనం జస్ట్ అలా కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఎక్కువ మనం ఫ్రై చేయకూడదు. ఆ పల్లి నువ్వుల పొడి కొంచెం వేగినా కూడా మనకు టేస్ట్ అనేది మొత్తం చేంజ్ అయిపోతుంది. అంతే అండి, చాలు. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఈ వేపుడులో మనకు కొత్తిమీర లేకపోయినా కూడా బాగుంటుంది, కావాలంటే వేసుకోవచ్చు.
అంతే అండి, చూసారు కదా మనం ఆయిల్ తక్కువగా అలాగే ట్రెడిషనల్ వేలో అరటికాయ వేపుడిని ఎలా ప్రిపేర్ చేసుకున్నామో. లెమన్ రైస్ చేసుకున్నప్పుడు నిమ్మకాయ పులిహోర అంటాం కదా, అందులోకి సూపర్గా ఉంటుందండి ఈ కాంబినేషను. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ లక్ష్మీ రమణ రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక మంచి వంటతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే అండి.